ఖమ్మం జిల్లా వారికి పట్టుదల, చైతన్యం ఎక్కువని, అనుకున్న దానికోసం ఎంత దూరమైనా వెళ్తారని, అందుకే తాను ఖమ్మం జిల్లా రాజకీయాల్లో ఎక్కువగా తలదూర్చనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఖమ్మంలో నిర్వహించిన కాంగ్రెస్ జనజాతర సభలో ఆయన మాట్లాడారు. ఖమ్మం జిల్లా ప్రజలపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కపై ప్రశంసలు కురిపించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా పోరాటం, చైతన్యం, పట్టుదల మిగతా తెలంగాణ ప్రాంతానికి ఆదర్శం. మా మిత్రుడు భట్టి విక్రమార్కతో అప్పుడప్పుడు నవ్వుతూ అంటుంటా, అయ్యా నాయనా ఎవరితోనైనా పెట్టుకోవచ్చు కానీ మీ ఖమ్మం జిల్లా వాళ్ళతో పెట్టుకోవద్దు అంటుంటాను. ఎందుకంటే మీరు అనుకున్న దానికోసం ఎంత దూరమైనా వెళ్ళి కొట్లాడతారు. అందుకే నేను ఎప్పుడూ కూడా ఖమ్మం జిల్లా రాజకీయాల్లో ఎక్కువగా తలదూర్చకుండా దగ్గరగా ఉన్నట్టుగా ఉండి దూరం నుండి నమస్కారం పెడుతుంటా అని ముఖ్యమంత్రి అన్నారు.
నమస్కారం పెడుతుంటా. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఢిల్లీ పెద్దలు చెప్పిండ్రు, ఉమ్మడి రాష్ట్రంలో ఇరవై మూడు జిల్లాలు ఉంటే నువ్వు ఇరవై రెండు జిల్లాలకే ముఖ్యమంత్రివి, ఖమ్మం జిల్లాలో మాత్రం ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఒక ముఖ్యమంత్రిగా ఉంటాడు. వాళ్ళ సమస్యల మీద వాళ్ళే కొట్లాడుకుంటారు, వాళ్లకు వాళ్ళే నాయకత్వం వహించుకుంటారు, వాళ్లకు వాళ్ళే పార్టీని గెలిపించుకుంటారు. మనం వాళ్లకు సహకరించాలి తప్ప మనం వాళ్ళ విషయంలో ఎక్కువ కలగజేసుకోవద్దని ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చెప్పింది ఈనాటికి నాకు గుర్తుంది. ఎందుకంటే నేను ఒకసారి కాంగ్రెస్లో చేరిన తర్వాత ఢిల్లీలో పెద్దల్ని అహ్మద్ పటేల్ గారిని కలవడానికి పోయినప్పుడు నాకు ఈ విషయాన్ని గుర్తు చేసింది. అందుకే మిత్రులారా, ఈ ఖమ్మం జిల్లా చైతన్యవంతమైన జిల్లా. ఈ ఖమ్మం జిల్లా దేశ రాజకీయాలకు ఒక దిక్సూచి. రాబోయే మార్పును, జరగబోయే పరిణామాలను ముందుగానే గుర్తించి ఈ దేశ ప్రజలకు ఏది మంచిదో ఆ రకమైన నిర్ణయం చేయడంలో మీరందరూ కూడా దిట్ట. అందుకే మిత్రులారా, నిన్నగాక మొన్న చంద్రశేఖరరావు వచ్చిపోయింది మీ దగ్గరికి. ఆయన పాపం నామ నాగేశ్వరరావు గారిని బకర చేయడానికి, ఆయన చెవుల పువ్వు పెట్టడానికి ఆయన చెప్తున్నాడు, వచ్చేది సంకీర్ణమే, సంకీర్ణంలో నామ నాగేశ్వరరావు గారిని మంత్రిని చేస్తాను.
గజ్వేల్ నియోజకవర్గం కేంద్రంలో నిర్వహించిన రోడ్ షోలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాహుల్ గాంధీ ప్రధాని కావాలని పిలుపునిచ్చారు. గజ్వేల్ నియోజకవర్గ ప్రజలు ఇరవై ఐదు వేల మెజార్టీని కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాలని కోరారు. మెజార్టీ ఇస్తే తానే స్వయంగా సీఎం రేవంత్ రెడ్డికి చెప్పి గజ్వేల్లో ఉన్న సమస్యలను తీరుస్తానని తెలిపారు. మల్లన్న సాగర్ నిర్వాసితులకు రావాల్సిన పరిహారాలు ఇప్పించడంతో పాటు వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. వేదిక మీద ఉన్న నేతల సాక్షిగా మాట ఇస్తున్న ఆ బాధ్యత తానే తీసుకుంటానని వెల్లడించారు. కలెక్టర్, ఎస్పీ మొదలగు ఇతర అధికారులు మీరు చెప్పినట్లే పనిచేస్తారన్నారు. అధికారులతో కలిసి గతంలో వాళ్ళు ఆడుకున్నారు, ఇప్పుడు మనం ఆడుకుందామని సూచించారు. ఏ పోలీసు కూడా కాంగ్రెస్ కార్యకర్తల వెంట్రుక కూడా టచ్ చేయలేరని, ఏదైనా జరిగితే తానే స్వయంగా వస్తానన్నారు. బీసీ నేత నీలం మధు ముదిరాజుని భారీ ఆధిక్యతతో గెలిపించాలని కోరారు.
మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా నీలం మధుని నిలబెట్టిన తర్వాత మన Neelam Madhu Congress party M P candidate Medak parliament. ఈ మెదక్ పార్లమెంటు గతంలో బాగారెడ్డి గారు, దాని తర్వాత ఇందిరాగాంధీ గారు మరి ఈ ప్రాంతానికి ఎంపీగా ప్రధానమంత్రిగా కూడా ఉండే మనందరూ కూడా తెలుసు. కాలక్రమం రాజకీయ కొన్ని కారణాల వల్ల గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మనము అటు తెలంగాణ ఉద్యమం కానివ్వండి, కొన్ని ప్రాంతీయ పార్టీలు రావడం కానివ్వండి, ఇలాంటి సందర్భాల్లో మనకు ఎంపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇప్పటి వరకు కూడా గెలవలేకపోయింది. ఈ ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, పిసిసి ప్రెసిడెంట్గా, మరి ఈ ఎన్నికల్లో మనము ఈ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి మనము నీలం మధుని కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, గజ్వేల్ మీద ఉంది. గజ్వేల్ కార్యకర్తలారా, గజ్వేల్ నియోజకవర్గ ప్రజలారా, వేదిక మీద ఉన్న పెద్దలారా, అందరి మీద కూడా ఈ బాధ్యత ఉంది.
నాగోల్లోని శుభం కన్వెన్షన్లో జరిగిన సమావేశంలో మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటెల పాల్గొన్నారు. సాహసానికి మారు పేరు పెరిక కులం, సంఖ్య తక్కువే అయినా ధైర్యం ఎక్కువ అని కొనియాడారు. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉన్న కులం ఇదేనన్నారు. మీరు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గానికి నాయకత్వం వహించి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఎప్పటి నుండో పాతుకుపోయి ఉన్న బీజేపీ పార్టీలో చేరి మొదటిసారి ఎమ్మెల్యే అయిన వెంటనే ప్రధాని మోదీ గుజరాత్కు ముఖ్యమంత్రిగా పదవిని అలంకరించారన్నారు. అలా ఒకసారి కాదు, వరుసగా మూడుసార్లు ముఖ్యమంత్రి అయి రికార్డు నెలకొల్పారని తెలిపారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు మద్దా లింగయ్య, ఎమ్మెల్యే పాయల్ శంకర్, కందుల సంధ్యారాణి, గట్టిక విజయ్ కుమార్, దాసరి మల్లేశం, విజయభాస్కర్, పరమేష్, కల్నల్ శ్రీనివాస్, శ్రీరామ్ దయానంద్, దాసరి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
సాహసానికి, కమిట్మెంట్కి, పనికి చేస్తున్నా సాహసానికి కమిట్మెంట్కి ప్రతీకగా ఉన్నటువంటి సమాజం పెరిక సమాజం. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు, మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో కావచ్చు, భారతీయ జనతా పార్టీ మాకు రెండు సీట్లు ఇచ్చి మా సమాజాన్ని, మా కులాన్ని గుర్తించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అందులో పాయల్ శంకర్ గారు గొప్ప మెజార్టీతో ఆదిలాబాద్లో గెలిచి ఉన్నాడు కాబట్టి మమ్మల్ని గుర్తించిన, గౌరవించిన పార్టీకే మా మద్దతు అని చెప్పి ఇవాళ ఆత్మీయ సమ్మేళనం పెట్టి ఇక్కడ మద్దతు ఇచ్చినందుకు పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఆ సమాజం, ఆ కులం మా మీద ఏ నమ్మకాన్ని, ఏ బాధ్యతను పెట్టిందో రాబోయే కాలంలో వాళ్ళకు పూర్తి స్థాయిలో అండగా ఉంటామని, సమస్యల పరిష్కారంలో మా వంతు పాత్ర పోషిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి పెరిక సమాజం ఇవాళ భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించమని చెప్పి వేడుకుంటున్నాను.
తెలంగాణలో తమకు అనుకూల వాతావరణం ఉన్నట్లుగా కాంగ్రెస్ నేతలు నటిస్తున్నారని మాజీ మంత్రి బీఆర్ఎస్ కీలక నేత పొన్నాల లక్ష్మయ్య విమర్శలు గుప్పించారు. కేంద్రంలో తామే అధికారంలోకి వస్తున్నామని ప్రజలను కాంగ్రెస్ నేతలు మభ్యపెడుతున్నారని ఎద్దేవా చేశారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. గెలిస్తే అధికారం వస్తేనే చేస్తామని అంటున్నారు తప్ప వచ్చేది మేమే, ఖచ్చితంగా ఇచ్చిన హామీలు అమలు చేస్తామని చెప్పడం లేదని మండిపడ్డారు. రాష్ట్రంలో ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఒక్కటి కూడా అమలు చేయలేదని అన్నారు.
అసెంబ్లీ ఎన్నికల ముందు చెప్పారు, ఈ వంద రోజుల్లో చేస్తామని చేశారా లేదా మీకు తెలుసు, మాకు తెలుసు, ఇప్పటి వరకు చర్చలు జరుగుతూనే ఉన్నాయి. దానికి అనుగుణంగా మన ఏప్రిల్ ఎనిమిదిన ఐదు న్యాయ సూత్రాలు పార్లమెంట్ ఎలక్షన్స్ నేపథ్యంలో చేయడం, మళ్ళీ నిన్న మరో పదమూడు అంశాల మీద ప్రకటించి ప్రజలను మభ్యపెట్టడానికి మభ్యపెట్టడానికి అంటే ఏంటి, ఒకటే మాట, అదేదో కింద రాస్తుంటారు subject you know this thing అని. వీళ్ళు ఏం చెప్తున్నారు, అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఇవి అమలు చేస్తూ ఉంటున్నారు. ఓహో, అంటే మీకు గెలిచే హోప్ కూడా లేదు, నమ్మకం లేదు, ప్రజలు మాకు ఓట్లేస్తారనే విషయమే మీరు గట్టిగా రుజువు చేయలేకపోతున్నారు. గెలిస్తే అధికారం వస్తే ఇవన్నీ చేస్తాం. ఓహో, అధికారం వస్తే ఇంకేదైనా చేస్తామని కూడా ఇంకెవరైనా చెప్పొచ్చు కదా, మీరు చెప్పినట్టుగా, అంతే కదా. మేము అధికారంలోకి వస్తున్నాం, ఇవి చేస్తామని గట్టిగా చెప్తున్నారా లేదా? అధికారంలోకి వస్తే అమలు చేస్తామంటున్నారు. ఇంత ప్రజల అవసరాల మీద దృష్టి సారించి ఎన్నికల సమయంలో కూడా ఇన్ని రకాలుగా ఆరు న్యాయ అది ఆరు గ్యారంటీలలో పదమూడు అంశాలు, అభయహస్తం లోపల మనం చేసింది ఇంకా నాలుగు వందల ఇరవై ప్రామిస్లు, ఆ తర్వాత ఐదు కేంద్ర ప్రభుత్వ న్యాయ సూత్రాలు, నిన్న పదమూడు, ఎన్నైనా మొత్తం నాలుగు వందల ఎన్నైనా నాలుగు వందల డెబ్బై ఆరు, నాలుగు వందల ముప్పై ఆరు ఏదో అవుతుంది. ఎంత అయితే ఎంత, ఎంత అయితే మాత్రమే ఉన్నది, అంతే కదా. అంటే ఇది నమ్మపలకడమే కానీ ఇంకేం లేదు కదా.
పంటలు ఎండిపోవడంలో
ఈ ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అబద్ధాలు నాటకాలు మాత్రమే జరుగుతూ ఉన్నాయి. ఇంకొకటి, ఎన్నికల్లో ఏమవుతున్నది, మేము ఇంతకుముందు ఇది చేశాము అనే మాట ఎక్కడైనా వచ్చిందా? ఇది మోడీ గారు కానీ బీజేపీ కానీ, లేకపోతే రేవంత్ రెడ్డి సీఎంగా ఈ నూట ఇరవై రోజుల్లో మేము ఇది చేశాము అని ప్రజల ముందు చెప్పుకునే పరిస్థితి కనబడుతున్నదా? ఎక్కడైనా చెప్పాడా చేశాము? ఆ మాట రావట్లేదు కదా. ఆ మాట రాకుండా మరింత చెప్తున్నాడు. ఆయనకు ఈ ఈ డ్రామాలు ఆడడంలో, ఈ అబద్ధాలు ఆడడంలో ఆస్కర్ అవార్డు కూడా వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతటి ఈ రాజకీయంగా డ్రమటైజ్ చేసి అవాస్తవాలను ప్రచారం చేయడానికి ప్రజలిచ్చిన అవకాశం ముఖ్యమంత్రి.
Mahabubabad parliament Congress party M P అభ్యర్థి కేంద్ర మాజీ మంత్రి పోరిక బలరాం నాయక్కు మాతృవియోగం కలిగింది. తల్లి లక్ష్మీబాయి అనారోగ్యంతో బాధపడుతూ ఈరోజు వరంగల్ అరవింద హాస్పిటల్లో తుదిశ్వాస విడిచారు. రేపు వరంగల్లో దహన సంస్కారాలు జరుగుతాయని కుటుంబ సభ్యులు వెల్లడించారు. పోరిక బలరాం నాయక్ తల్లి లక్ష్మీబాయి మృతి పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాపం వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందిన లక్ష్మీబాయి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థించారు. వారి కుటుంబ సభ్యులకు ముఖ్యమంత్రి తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఆరు గ్యారంటీల పేరుతో ప్రజలను కాంగ్రెస్ మోసం చేసిందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. ఆరింటిలో ఐదు అమలు చేశామన్నారు. అదంతా అబద్ధమని హరీష్ రావు అన్నారు. రైతులకు ఇచ్చిన ఒక్క హామీని ఈ ప్రభుత్వం నిలబెట్టుకోలేదని వ్యాఖ్యానించారు. రైతులకు ఇచ్చిన ఒక్క హామీని ఈ ప్రభుత్వం నిలబెట్టుకోలేదని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బాండ్ పేపర్ బౌన్స్ అయిందన్న ఆయన బాండ్ పేపర్ బౌన్స్ చేసిన కాంగ్రెస్ను ఈ ఎన్నికల్లో శిక్షించాలన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్లో మీట్ the press కార్యక్రమంలో పాల్గొన్న హరీష్ రావు సీఎం హోదాలో రేవంత్ చేస్తున్న వ్యాఖ్యలు రాష్ట్ర పరువు తీస్తున్నాయన్నారు. రేవంత్ రెడ్డి మాటల్లో పగ ప్రతీకారమే కనిపిస్తుందని వ్యాఖ్యానించారు.
మోసం. మేనిఫెస్టోలో వాళ్ళు ఏం రాశారు? మేము అధికారంలోకి రాగానే వెంటనే ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న మూడు డిఏలు ఇస్తామన్నారు. మూడు బై ఇప్పుడు నాలుగో డిఏ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఇవాళ నాలుగు డిఏలు పెండింగ్ పెట్టి రిటైర్ అయిన ఉద్యోగులకు పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వకుండా రాష్ట్రంలోని ఉద్యోగులను కూడా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. అందువల్ల ఇవాళ రాష్ట్ర ప్రజలు తప్పకుండా నిజంగా మార్పు కోరుకుంటున్నారు. నిజంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఓటేశాము, వద్దురో నాయనా ఈ కాంగ్రెస్ పాలన అనే పరిస్థితి ఐదు నెలల్లోనే వచ్చింది. ఇవాళ రైతులు కేసీఆర్ను గుర్తు చేసుకుంటున్నారు, మహిళలు కేసీఆర్ను గుర్తు చేసుకుంటున్నారు, పెన్షన్దారులు తిరిగి కేసీఆర్ను గుర్తు చేసుకునేటువంటి పరిస్థితి ఇవాళ స్పష్టంగా కనబడతా ఉంది.
ఇలా మనం ఒకటి మన చట్ట ప్రకారంగా చెక్ ఎవరైనా ఒక చెక్ ఇచ్చారనుకోండి, చెక్ బౌన్స్ అయితే ఏమవుతుంది? చట్ట ప్రకారంగా శిక్ష పడుతుంది. కానీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బాండ్ పేపర్ బౌన్స్ అయింది. బాండ్ పేపర్ బౌన్స్ అయినప్పుడు శిక్ష పడాలనా వద్దా కాంగ్రెస్కు? మీ బాండ్ పేపర్ మీద వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం, పదవీ బాధ్యతలు చేపట్టగానే మొదటి సంతకం ఆరు గ్యారెంటీల మీద అన్నారు, మొదటి అసెంబ్లీలో చట్టబద్ధత తెస్తామన్నారు, వంద రోజుల్లో అమలు చేస్తామన్నారు. You are failed in all these three issues. ఒకటి, మొదటి సంతకం పెట్టలేదు, అసెంబ్లీలో చట్టబద్ధత తేలేదు, వంద రోజుల్లో అమలు చేయలేదు. అందువల్ల బాండ్ పేపర్ బౌన్స్ చేసిన కాంగ్రెస్ పార్టీకి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు శిక్ష వేయాలని ఈరోజు డిసైడ్ చేసుకున్నారు.
హామీలు అమలు చేయని రేవంత్ రెడ్డికి రాష్ట్రాన్ని పాలించే అర్హత లేదని నిజామాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ అన్నారు. నిజామాబాద్ జిల్లా నవీపేట్, అదేవిధంగా రంజన్ మండలాల్లో ఆయన ఎన్నికల కార్నర్ మీటింగ్ నిర్వహించారు. కేంద్రం ఉచిత బియ్యం ఇస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు కనీసం రేషన్ కార్డులు కూడా ఇవ్వడం లేదని అరవింద్ మండిపడ్డారు.
రేషన్ ఫ్రీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు, ఇంకా ఐదేళ్ళు ఇస్తా అంటున్నాడు. రేషన్ కార్డులు ఎందుకు ఇస్తలేరు కాంగ్రెస్ వాళ్ళు? నేను మళ్ళా వాగ్దానం చేస్తున్నానండి, ఈ ఎలక్షన్ అయిన మూడు నెలల లోపల ఎన్ని సంవత్సరాల నుంచి అయితే రేషన్ కార్డులు పెండింగ్ ఉన్నాయో ప్రతి ఒక్కటి ఇప్పించి తీరుతాం. ప్రతి ఒక్క పెండింగ్ రేషన్ కార్డు ఇప్పించి తీరుతాం. రేషన్ కార్డు తోటి బువ్వనే రాదు, రేషన్ కార్డు తోటి ఆయుష్మాన్ భారత్ కూడా లింక్ అయి ఉన్నది. కేంద్ర ప్రభుత్వ అన్ని స్కీములు రేషన్ కార్డు తోటి లింక్ అయి ఉన్నాయి కాబట్టి మూడు నెలల లోపల పెండింగ్ రేషన్ కార్డులు అందరూ కూడా అర్హులకు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇక కొత్త పెన్షన్లు ఇస్తలేడు, కొత్త రేషన్ కార్డులు ఇస్తలేడు, అసలు పట్టించుకుంటలేడు ప్రజల్ని.
పార్లమెంట్ ఎన్నికల వేళ తెలంగాణపై బీజేపీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. అత్యధిక ఎంపీ స్థానాలు ఎలాగైనా గెలవాలని మోదీ, అమిత్ షాలు ఇప్పటికే పలుమార్లు పర్యటించారు. ఈ నేపథ్యంలో తెలంగాణలో మరోమారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా పర్యటించనున్నారు. ఈ మేరకు అమిత్ షా షెడ్యూల్ ఖరారు అయింది. రేపు మధ్యాహ్నం బేగంపేటకు ఆయన చేరుకుంటారు. అనంతరం అక్కడి నుండి బయలుదేరి ఆసిఫాబాద్ జిల్లాకు మధ్యాహ్నం చేరుకుంటారు. మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు బహిరంగ సభలో షా పాల్గొంటారు. అక్కడి నుంచి బయలుదేరి సాయంత్రం ఐదు గంటలకు నిజామాబాద్కు చేరుకుంటారు. ఐదు గంటల పది నిమిషాల నుంచి ఐదు గంటల యాభై నిమిషాల వరకు గిరిరాజ్ కాలేజీలో నిర్వహించనున్న సభలో ఆయన పాల్గొంటారు. సభ అనంతరం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు షా బేగంపేటకు చేరుకుంటారు. సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు పరేడ్ గ్రౌండ్లో నిర్వహించే సభలో షా పాల్గొంటారు. ఈ సభ అనంతరం సాయంత్రం ఏడు గంటల యాభై ఐదు నిమిషాలకు బేగంపేట నుంచి పశ్చిమ బెంగాల్కు తిరుగు ప్రయాణమవుతారు. మహేశ్వరం నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు జన్మదినం సందర్భంగా పార్టీ శ్రేణులు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మహేశ్వరం నియోజకవర్గం బీజేపీ కార్యాలయంలో జరిగిన శ్రీరాములు జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు.
గెలిచినా ఓడినా ప్రజల మధ్య తన జీవితం, జీవనం ఉంటుందన్నారు అందెల శ్రీరాములు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి విజయం కోసం ప్రతి ఒక్కరూ కష్టపడాలని కోరారు. మీర్పేట్ కార్పొరేషన్లో బీజేవైఎం ఉపాధ్యక్షుడు రాఘవేందర్ ఆధ్వర్యంలో అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. శ్రీరాములు యాదవ్ పుట్టినరోజు వేడుకల్లో మహేశ్వరం నియోజకవర్గం బీజేపీ, బీజేవైఎం, మహిళా మోర్చా సహా అన్ని మోర్చాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్కు మద్దతు తెలిపారు ఎంఆర్పీఎస్ ప్రతినిధులు. జీడిమెట్ల బీరప్ప నగర్లో ప్రచారంలో పాల్గొన్నారు ఎంఆర్పీఎస్ నేతలు.
ఏబీసీడీ వర్గీకరణకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హామీ ఇవ్వడంతో ఈసారి ఆయన్ను మరోసారి ప్రధాని చేయడానికి మల్కాజిగిరి నుండి ఈటల రాజేంద్రను గెలిపిస్తామని ఎంఆర్పీఎస్ నాయకులు హామీ ఇచ్చారు.
మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మన్సూరాబాద్ డివిజన్ హయత్ నగర్ పరిధిలో G H M C deputy floor leader corporator Koppula Narasimha Reddy పర్యటించారు. గత పది సంవత్సరాల నరేంద్ర మోదీ పాలనలో జరిగిన సంస్కరణలను, అభివృద్ధిని వివరించుకుంటూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీజేపీ పార్లమెంటు అభ్యర్థి ఈటెల రాజేందర్కి మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పలు కాలనీ వాసులు కోరారు. అనంతరం బొమ్మలగుడి మెయిన్ రోడ్లో ప్రజలతో కార్పొరేటర్ మాట్లాడారు. అన్ని రంగాల్లో ప్రపంచ దేశాలతో పోటీ పడాలంటే, దేశం సురక్షితంగా ఉండాలంటే కేవలం బీజేపీ పార్టీతోనే సాధ్యమని కుప్పల నరసింహారెడ్డి అన్నారు. బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ని తప్పకుండా గెలిపించుకుంటామని ప్రజలే స్వయంగా చెబుతున్నారని, మళ్లీ ప్రజలందరూ మోదీ పాలనే కోరుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ కాలనీ వాసులు, బూత్ ఏరియా ఏజెంట్స్, బీజేపీ నాయకులు, బూత్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అన్ని ఆలయాల్లో గంటలై మోగినాడు, ప్రతి మనిషిలో రామ జ్యోతినే వెలిగించిండో. రామ జన్మభూముడు, రామ జన్మభూమి చేర బాలరాముడు. వైరాగ్య పాలనతోనమ్మ భారతీయ ధర్మానికి అన్ని తానయ్యిండో. రామ జన్మభూమి చేర బాలరాముడు.
రంగారెడ్డి జిల్లా షాబాద్ మండల కేంద్రంలో Congress party road show M S car గేమ్లో బహిరంగ సభ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి పాల్గొన్నారు. మరికొద్ది రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని రంజిత్ రెడ్డి అన్నారు. ఈసారి జరగబోయే ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం దేశవ్యాప్తంగా కాంగ్రెస్ విజయ కేతనం ఎగరవేస్తుందని తెలిపారు. చేవెళ్ల కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని పార్లమెంటుకు పంపించడం ప్రజలు, ప్రతి కాంగ్రెస్ అభిమాని, కార్యకర్త, నాయకులు బాధ్యత తీసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రజా శ్రేయస్సు కోరే కాంగ్రెస్కు ప్రజలు అధికారం కట్టబెట్టడానికి సిద్ధంగా ఉన్నారన్నారు.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ గడ్డ మీద అక్క జిల్లా అన్నదమ్ములకు వదిలేస్తున్నా. ఎందుకంటే ఇది ఇద్దరి మధ్యలో పోటీ, బద్ధకం వర్సెస్ బాధ్యత. ఎవరైతే ఐదేళ్లకు ఒకసారి కనిపించి దండాలు పెట్టి ఓట్లు అడిగే నాయకుడు విశ్వేశ్వరరెడ్డి అయితే, నేను ఐదేళ్ళు ప్రజల మధ్యలో ప్రజాక్షేత్రంలో ప్ర ప్రజలకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా తీర్చినా అని చెప్పి ప్రతి ఒక్క నాయకులు చెప్తుంటే నేను చేసిన పనితీరే కొలమానం అని చెప్పి నాకు తెలుస్తుంది. నేను ఎప్పుడూ పని చేసినప్పుడు ఇదేదో ఎలక్షన్లప్పుడు వాడుకుంటా, ఎలక్షన్ల అప్పుడు అవసరం పడుతుంది అనుకోలేదు. కానీ ఇవాళ ఎక్కడికి పోయినా ప్రతి మండలంలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి కార్పొరేషన్లో ఇదే మాట మాట్లాడుతున్నాను. అన్నా నువ్వు మంచిగా సాయం చేసినావు, అన్నా నువ్వు మాకు అందుబాటులో ఉన్నావు, ఇంటికి వచ్చిన వస్తే ఆదరించినావు, గుర్తుపట్టినావు. ఆయన గుర్తుపట్టాడు, ఏం పని సాయం చేయలేని చెప్పిండ్రు. అది నాకు చాలా సంతోషం. వాళ్ళ ఇష్టం. ఇక ఎంత మెజారిటీ అన్నది నేను విశ్వేశ్వరరెడ్డి లాగా రంజిత్ రెడ్డి నాకు పోటీ కాదు, రంజిత్ రెడ్డి మీద నాకు మూడు లక్షలు వస్తాయి, రంజిత్ రెడ్డికి డిపాజిట్ రాదని చెప్పే అంత విఘ్నత లేనోని కాదు. నా పోటీ కొండ విశ్వేశ్వరరెడ్డి, నేను దానికి రై సై ఎంత మెజారిటీ ఇస్తానో ప్రజల అభిష్టం.
రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందిన బీఆర్ఎస్ పార్టీకి రోజు రోజుకు బలం తగ్గుతుంది. ఓటమి కారణంగా కీలక నేతలు పార్టీ మారుతున్నారు. ఈ క్రమంలో పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో గెలిచిన సత్తా చాటాలని చూస్తున్న బీఆర్ఎస్ పార్టీకి మరో షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన మాజీ ఎంపీ rapolu ananda bhaskar రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. తన రాజీనామా లేఖను మాజీ సీఎం కేసీఆర్కు పంపినట్టు తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా అడ్డగుట్ట మున్సిపల్ డివిజన్ పరిధిలో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో బీజేపీ రాష్ట్ర నాయకురాలు మాజీ మేయర్ బండ కార్తీక చంద్రారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు.
దేశ ప్రధాని నరేంద్ర మోడీ సమర్థవంతమైన పాలనకు ఎన్నికలు మరోసారి పట్నం కట్టడానికి సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి చేసిన అభివృద్ధిని మరోసారి కొనసాగించాలంటే ఎన్నికల్లో కిషన్ రెడ్డి భారీ మెజార్టీతో గెలవాల్సిన అవసరం ఉందని, ఎంతైనా ఉందని అన్నారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జీలుగా వెంకటేష్, శ్రీధర్ రెడ్డి, డివిజన్ అధ్యక్షుడు మహేష్, కళావతి, హంసరాజు కన్నబీరం, సాయి, శ్రీధర్ బూత్ ప్రెసిడెంట్లు, కోఆర్డినేటర్లు పాల్గొన్నారు.
పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధి గద్దర్ స్మృతి వనం వద్ద Congress party Medak parliament M P అభ్యర్థి నీలం మధు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ సమావేశం నిర్వహించారు.
ఇందులో భాగంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ సమక్షంలో తెల్లాపూర్ మున్సిపల్ కౌన్సిలర్ భరత్, తెల్లాపూర్ మున్సిపాలిటీకి చెందిన ఆయా పార్టీలు యువకులు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. పేద ప్రజల భూములను కొల్లగొట్టే సంపాదించిన డబ్బుతో కోట్లు కొనుగోలు చేసేందుకు కేసీఆర్ కుట్ర చేస్తున్నారని కొండా సురేఖ అన్నారు. మల్లన్న సాగర్ ముప్పు ప్రాంతాల రైతులను ముంచిన వెంకట్రామిరెడ్డిని బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టడం చిగ్గుచేటని ఆమె ఆరోపించారు.
ఈరోజు ఒక వ్యక్తులు చెప్తారు, బీజేపీ వ్యక్తులు, బీఆర్ఎస్ వ్యక్తులు, ఏం చేసింది ఏం చేసింది కాంగ్రెస్ అని చెప్తారు. కాంగ్రెస్ చేసింది చెప్పుకుంటూ పోతే ఇన్ని ఉన్నాయి ఇన్ని ఉన్నాయి చెప్పాలంటే. ఎందుకంటే తెలంగాణ ఇచ్చింది congressparty, సోనియా గాంధీ గారి వల్లనే మీ మామ మా ముఖ్యమంత్రి అయిండు, నువ్వు మంత్రి అయిన హరీష్ రావు. గుర్తు చేసుకోండి. ఇంకా బీజేపీ వాళ్ళు చెప్తుంటారు కాంగ్రెస్ ఏం చేసినారు, మీరు ఏం చేసారు చెప్పుడు. ఈ పదేళ్లలో బీజేపీ ఏం చేసింది? ఒక్కరికన్నా అక్కలారా ఈ పదేళ్లతో మీకు ఒక్కరికన్నా రేషన్ కార్డు అని ఇచ్చిరా? రేషన్ కార్డు ఇచ్చినారా ఈ పదేళ్లలో? చెప్పరే మేము అన్నా, చెప్పరే. congressparty ఎన్నో సేవలు చేసింది ఈ ప్రాంతానికి. విహెచ్ఎల్ ఇచ్చింది, బీడిఎల్ ఇచ్చింది, ఆర్టీఎస్ ఫ్యాక్టరీ ఇచ్చింది, అదేవిధంగా ఐఐటి ఇచ్చింది, మన పక్కనే రింగ్ రోడ్ ఇచ్చిండ్రు, ఎయిర్పోర్ట్ ఇచ్చిర్రు, మన పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిర్రు, మన భూములు ఇచ్చిర్రు, ఇందిరమ్మ గారు భూములు ఇచ్చిర్రు.
కూలీ పనులుగా చేసుకునేటువంటి పరిస్థితి, వాళ్ళు ఎంత చేతికిస్తే అంత తీసుకొని నోరు మూసుకొని ఇంట్లో పడుకునే పరిస్థితి ఈ రోజు ఏర్పడుతుంది. కాబట్టి మనకు అటువంటి సమస్య మళ్ళీ రజాకర్ల పాలన, మళ్ళీ బ్రిటిష్ పాలన రాకుండా ఉండాలి అంటే మళ్ళీ మనం బీజేపీని ఓడగొట్టాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తేనే మళ్ళీ మనకు స్వతంత్రం వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తమ్ముడు ఇప్పుడే కార్మికుల గురించి చాలా బాగా చెప్పాడు. అదే మన మేనిఫెస్టోలో కూడా ఉంది. ప్రతి కార్మికుడికి కూడా కనీస వేతనం నాలుగు వందల రూపాయలు రోజు గిట్టుబాటు గిట్టు అయ్యే వరకు కూడా మనం నిర్ణయం తీసుకుంటాము మన ప్రభుత్వం వస్తే అని కూడా మన మేనిఫెస్టోలో రాయడం జరిగింది.
రెండు వేల ఇరవై మూడు యూపీఎస్సీ ఫలితాల్లో భాగంగా K P twenty first century I A S academy తమ ఆల్ ఇండియా ర్యాంకర్లతో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చేతుల మీదుగా సత్కార కార్యక్రమాన్ని నిర్వహించారు.
సివిల్ సర్వెంట్స్ ప్రజాస్వామ్యంలో కీలక పాత్ర పోషిస్తున్నారని తెలిపారు. వివిధ భాషలు, వివిధ సంస్కృతులు ఉన్నాయన్నారు. మనకి రాజకీయ నేతల ఆధిపత్యం ఉండొచ్చు, కానీ నిజానికి భగవద్గీత, రాజ్యాంగమే ప్రధానం అని గుర్తుంచుకోవాలన్నారు.
That will not just transform your life, but that of the nation. Transformation of the nation, transformation of the society, transformation of the people by transforming ourselves and then taking care of the people. In nineteen forty-seven, the first Union Minister, the Iron Man of India, Sardar Vallabhbhai Patel ji, has aptly described civil servants as the steel frame of India.
At the end of the day, it is the civil servants who have to execute the policies of the government of the day on the ground. The delivery in democracy is very important. Making promises, okay, good. Making legislations, better. But delivering to the people is the best. One has to really understand the goal before you, all of you. On this career path that offers not just a job, but a rare opportunity to serve Bharat.